Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనము కీమా బిర్యానీ తయారు చేసుకుందామండి. మటన్ కీమా బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ సూపర్గా ఉంటుంది. ముందుగా మనం తయారు చేసుకోవడానికి మటన్ కీమా తీసుకున్నానండి. అలానే అల్లం వెల్లుల్లి మసాలా ఇందులో వేసేసుకుందాము. వేసేసి అలానే ఇందులో బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, మిరియాల పొడి అండి. వీటిని కూడా ఇందులో అయితే వేసేసుకుందాము. వేసి వీటన్నింటిని బాగా మిక్స్ చేసేసుకుందామండి. మటన్ కీమా అండి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ ప్రియులకైతే చాలా ఇష్టం అండి. మటన్, చికెన్ ఇలాంటి దాంట్లో వెరైటీస్ చేస్తూ ఉంటే తరచూ పిల్లలు అనేది పెద్దలు అనేది మనకి బయట వెళ్లకుండా ఇలా ఇంట్లోనే తింటారండి. దీన్ని నేను మిక్సీలో మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. నేనైతే ఈ నాన్ వెజ్ కోసమే ఒక మిక్సీ జార్ అనేది పక్కన పెట్టేసుకున్నానండి. దీన్ని బాగా షార్ప్గా ఉండాలండి. ఇలా చిన్న చిన్న ఉంటలను అయితే చేసి పెట్టేసుకుందాము. షార్ప్గా ఉండే జార్లో అయితేనే ఇవి బాగా గ్రైండ్ అవుతుంది కాబట్టి దీనికి ఒక జార్ పెట్టేసుకున్నాము. చూడండి, ఇలా చిన్న చిన్న ఉంటలు చేసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు కారం, బిర్యానీ మసాలా, గరం మసాలా, ఉప్పు, పసుపు, కస్తూరి మేథి, పుదీనా, చెక్క, లవంగం, యాలక్కలు, గోడంబి, టమోటా, ఇవన్నీ మనము మసాలాలకు వేసుకోవడానికి స్పైసెస్ అండి. ఇది పౌడర్గా కనిపిస్తుంది కనిపిస్తుంది. ఇది వచ్చి జాపత్రి అండి, బిర్యానీ ఆకు. వీటన్నింటిని రొటీన్గా వేసేసుకుందాం. పెరుగు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, నెయ్యి, అలానే ఆయిల్. ముందుగా బాస్మతి రైస్ని కడిగి పెట్టేసుకున్నామండి. కుక్కర్లోకి ఆయిల్ వేసుకుందామండి. సగం వరకు ఆయిల్, సగం వరకు నెయ్యి వేసుకుందామండి. మంచి టేస్ట్ వస్తుంది. మనం ప్లేట్లో చూపించామే స్పైసెస్ అన్నీ, అవన్నీ ఉండేది మనము ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్లోకి వేసి ఉప్పు వేసి పెట్టుకుందామండి. నెయ్యి కూడా వేసుకుంటున్నాను చూడండి. నెయ్యి వేసుకుంటేనే బిర్యానీ అండి. లే నెయ్యి లేకుంటే ఆ బిర్యానీ టేస్టే వేరండి. నెయ్యి ఉంటే సూపర్గా టేస్ట్ ఉంటుంది. నాన్ వెజ్కి నెయ్యి పడితేనే అండి మంచి టేస్ట్ వచ్చేది. చూడండి, ఇప్పుడు ఎక్కువ వేడైతే అవ్వకూడదండి. మనం గోడంబి ఫ్రై చేసుకోవాలి కాబట్టి లైట్గా గోడంబిని ఫ్రై చేసి పక్కకు తీసుకుందామండి. చాలా చాలా ఈజీ అండి. పిల్లలకి, ఎక్కువ వయసు అయిపోయిన వారికి, పండ్ల సమస్యలు ఉన్న వారికి బిర్యానీ చాలా బాగుంటుందండి. మెత్తగా గ్రైండ్ అయిపోయింది కాబట్టి మనం ఎక్కువ పండ్లతో కొరకాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ గోడంబిని లైట్గానే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము దీన్ని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే నల్లగా మాడిపోతాయి.
వీటిని అయితే మనము గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ వచ్చేసినా కూడా మళ్ళీ మాడువాసన వస్తుంది. చూడండి, ఏం చెక్క చాలండి, ఇంత మటుకు ఉంటే. ఇంకొద్దిగా రావాలి కలరు. లైట్గా మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి ఇవి కూడా. వీటిని అయితే పక్కకు తీసేసుకుందాం. ఇంత మటుకు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదే ఆయిల్ ఘీలోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకుందాము. ఆయిల్ బాగా వేడైనప్పుడే మనము ఆనియన్స్ని వేసుకోవాలండి. బాగా త్వరగా రెడ్ అవుతాయి. లేదంటే ఆయిల్ వేడి అవ్వకముందే వేసేసినామంటే త్వరగా అది కుక్ అనేది అవ్వదండి. చూడండి, బాగా వేడైంది ఆయిల్. ఇప్పుడు ఇందులోకి మనం ఉల్లిపాయలను అయితే వేసేసుకుందాం. వేసేసుకొని వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము బాగా కుక్ చేసేసుకుందామండి. దీన్ని బాగా ఒకసారి కలిపేసుకుందాం చెంచాతో. మా ఇంట్లో అయితే ఈ బిర్యానీ చేస్తే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తింటారండి, అంత ఇష్టం అందరికీ. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ కూడా ఎందుకు పెట్టడం లేదో నాకు అర్థం కావడం లేదు. కామెంట్స్ కూడా పెట్టడం లేదు చాలా మంది అయితే. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. కొద్దిగా అది మెత్తబడిన తర్వాతే ఆనియన్స్ మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము మేతి, కస్తూరి మేతి, పుదీనా, అలానే చెక్క లవంగం యాలక్కుని కూడా వేసేసుకుందాము. వేసి ఒకసారి దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ ఖచ్చితంగా రావాల్సిందేదే. చూడండి, నేను టెన్ మినిట్స్లో ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాను కాబట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనము రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి మసాలా వేసుకుందామండి. ఒక కిలో రైస్కి అయితే కంపల్సరీ ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి మసాలా ఖచ్చితంగా పడుతుందండి. మసాలా ఉంటేనే కదండి బిర్యానీ. మరీ ఎక్కువ ఉన్నా కూడా సరిపోదు, యావరేజ్గా ఉంటే సరిపోతుంది. తక్కువ ఉంటే బిర్యానీ టేస్ట్ అనేది ఉండదండి, అది రైస్లా అయిపోతుంది. చూడండి, ఏం చెక్క మనము మసాలా ఏ మసాలా అయినా మనము కుక్ చేసే ముందు ఏం చేయాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పచ్చివాసన వస్తే బిర్యానీ టేస్టే మారిపోతుంది. ఎప్పుడైతే మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా నేను చెక్క కుక్ చేసుకుంటే పచ్చివాసన అంతా పోయి దాంట్లో ఉన్న మంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతుందండి మనకి. చాలా మంది అంతా వేసేసి తిప్పేసి పెట్టేసి మీరు చేసిన విధంగా లేదు అంటారు. అలా చేయకూడదండి. ఏదైనా కొన్ని కొన్ని హై ఫ్లేమ్లో కొన్ని కొన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటారు. చూడండి, బిర్యానీ మసాలా, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పును కూడా వేసేసుకుందాం. వేసి వీటిని బాగా మిక్స్ చేసేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెడితేనే ఇవి మాడిపోకుండా మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇందులోకి టమాటాలని కూడా వేసేసుకుందాము. చూడండి, టమాటాని మన ఇష్టం అండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడవుగా కట్ చేసుకున్నాను. ఏమంటే మనకి కొద్దిగా చిన్న లైట్గా కట్ చేసుకుంటే స్వల్పగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఏం చెక్క వీటిలో బాగా మిక్స్ అయిపోతుంది. కొద్దిగా ఇందులోకి మనము పెరుగునైతే యాడ్ చేసేసుకుందాము.
కొద్దిగా పెరుగు మాత్రమే పెట్టేసుకుందాము. ముక్కల భాగం అయితే పెరుగు ఇందులోకి వేసేసుకున్నాము, పావు భాగమే పక్కన పెట్టేసుకున్నాను. వీటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చూడండి, బాగా ఎంత మంచి స్మెల్ అయితే వస్తుందండి. మంచి స్మెల్లే చెప్పేస్తుందండి మన కుకింగ్ ఎలా ఉంది అనేది. చూడండి, చక్కగా మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. స్మెల్ అయితే సూపర్ సూపర్ సూపర్గా ఉందండి. కస్తూరి మేతి కంపల్సరీ బిర్యానీకి ఉంటేనే అండి బిర్యానీ. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మటన్ కీమాని ఉంటలు చేసి పెట్టుకున్నాము. అది ఒక్కొక్క ఉంటల్ని అయితే మనము ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని అన్నింటినీ వేసేసుకుందామండి. ముందు చూడండి, ఎంచక్కా మనకి షేప్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వేసిన వెంటనే చ మనం ఒక ఒకేసారి చ చెంచాతో తిప్పేసినామంటే మొత్తం కలిసిపోతుందండి. అలా ఉండకూడదు. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనము వీటిని అయితే పెట్టేసుకోవాలి. కింద నుంచి శాకం వచ్చినప్పుడు ఆ ముద్ద అనేది గట్టిగా అవుతుంది. ఇప్పుడు మిగిలిన పెరుగులోకి కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని పైగా పైగా వేసేసుకుందామండి. చూడండి, అడుగు అంటుకోకుండా మనము పక్కలకైతే వేసేసుకుంటున్నాను. మిగిలిన పెరుగులో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువగా యాడ్ చేసుకోకండి, బాగుండదు టేస్ట్. కుక్కర్లో ఒక నాలుగు లేదా ఐదు స్టీమ్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. ఐదు విజిల్స్ వచ్చాయండి. చూద్దాం ఒకసారి. చూడండి, ఆయిల్ ఎంచక్కా పైకి వచ్చేసింది. కంప్లీట్లీ మనకి మటన్ కీమా అయితే బాగా కుక్ అయిపోయింది. చూడండి ఎంచక్కా. దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని వేరే స్టవ్ మీద మనం చూడండి బాస్మతి రైస్ కడిగేసి ఉప్పు ఎంచక్క స్పైసెస్ అన్నింటినీ చూ నేను ప్లేట్లో సపరేట్గా చూపించానండి. వీటన్నింటినీ ఇందులో వేసేసుకున్నాను. రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుందామండి. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో రైస్. మరి ఎక్కువ ముద్దగా ఉంటే బిర్యానీ బాగుండదు, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. వాటర్ తీసేసిన తర్వాత రైస్లోకి మనము మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ కలర్స్ని యాడ్ చేసుకుందాము. ఎంచక్క ఫుడ్ కలర్స్ అన్నింటినీ యాడ్ చేసేసుకుందాము. ఫుడ్ కలర్స్ అన్నింటినీ యాడ్ చేసేసుకున్న తర్వాత పాలల్లో కలుపుకోవాలండి ఫుడ్ ఫుడ్ కలర్స్. అప్పుడు మనకి చేదు అనేది రాదు. పాలల్లో చాలామంది వాటర్లో కలుపుతారు. చూడండి, ముందుగా మనము ఇందులోని ఆయిల్ అన్నింటినీ వేసేసుకొని మిగతా వాటన్నింటినీ రైస్ మీద అయితే వేసేసుకుందాం. ఈ విధంగా వేసి గోడంబినన్నింటినీ వేసేసుకుందాము. ముందుగా ఫ్రై చేసుకున్న గోడంబండి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసేసుకుందాము. వేసేసి దీని మీద మూత పెట్టేసుకుందాము. ఆవిరైతే బయటికి రాకుండా దీని మీద బరువు పెట్టేసుకుందామండి.
చూడండి, కింద అయితే నేను కంపల్సరీ తవా పెట్టేసుకున్నాను. పెనుము పెనుము పెట్టి దాని మీద శాకానికి పెట్టేసానండి. పెనుము పెట్టుకోకుంటే మాడిపోతుంది. పైన బరువుకి రాయి అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. మనము రైస్ చూద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందో. చూడండి, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి ఎంత మెత్తగా కుక్ అయిపోయిందో. రైస్ పొడి పొడిగా ఉంటేనే బిర్యానీకి చాలా బాగుంటుందండి. చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా అయితే ఇది కుక్ అయిపోయింది. ఇందులోకి కొద్దిగా మనము షేర్వాని కలిపేసుకొని, నేనైతే పెరుగు పచ్చడి, పుల్లకూర, అలానే నేను షేర్వాతో దీన్ని ఒకసారి మా పిల్లలకి తినిపిస్తానండి. వాళ్ళు తింటేనే కదా మనకి హ్యాపీనెస్. ఒక ముద్ద కలిపి ముందు మా పిల్లలకు పెడతానండి, ఎందుకంటే మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అండి. అందరూ దయచేసి ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూస్తున్నారు, వ్యూస్ ఏం పెరుగుతున్నాయి కానీ లైక్స్ అయితే రావడం లేదు. కామెంట్స్ పెడుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఏం సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ మన ఛానల్ని దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.